నేనే ప్రార్థన చేసి కేక్ కట్ చేసి ఈ కార్యక్రమాన్ని ముగించడానికి ఇష్టపడుతున్నాను. ప్రార్థన చేద్దాం, ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడు, ప్రేమ కలిగిన తండ్రి యేసుక్రీస్తు ప్రభువా, హృదయపూర్వక కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. అయ్యా, నీ ప్రియ కుమార్తె జయమ్మను ప్రేమించి ఇచ్చిన ఇద్దరు కుమార్తెల తండ్రి అయ్యా ప్రభువా, ఉషా సుకీర్తన బట్టి ప్రార్థిస్తున్నాను. బిడ్డలిద్దరిని ప్రభువా మీరు దీవించి చక్కగా చదువుకోవటానికి కృప చూపించారు. అయ్యా, ఉషా పుట్టినరోజు ఈరోజు నాయన నూతన వస్త్ర దయా కిరీటము ఈ కుమార్తెకు మీరు మరో కిరీటం పొదుగుతున్నందుకు స్తోత్రాలు చెల్లిస్తూ మహిమా ఘనత ప్రభావాలు పొందమని అయ్యా ప్రభా సంఘముతో కలిసి సంతోషంగా కేక్ కట్ చేస్తుండగా తండ్రి నీ బలమైనటువంటి అభిషేకము.
నీవయ్యా, నీవుంటే నాకు చాలు. తండ్రి దేవా, తండ్రి దేవా, నా సర్వం నీవయ్యా, నీవుంటే నాకు చాలు. నా ప్రాణ స్నేహితుడా, నీ సన్నిధి పరిమళమే, జంట తేనె కన్నా నీ ప్రేమ మధురమయ్యా. నా ప్రాణ స్నేహితుడా, నీ సన్నిధి పరిమళమే, జుంట తేనె కన్నా నీ ప్రేమ మధురమయ్యా. తండ్రి దేవా, నానందమా, నీ వడిలో నాకు సుఖము. తండ్రి దేవా, నానందమా, నీ వడిలో నాకు సుఖము. నీ ప్రేమ వర్ణించుట నా వల్ల కాదయ్యా, నీ కార్యము వివరించుట నా బ్రతుకు చాలదయ్యా. నీ ప్రేమ వర్ణించుట నా వల్ల కాదయ్యా, నీ కార్యము వివరించుట నా బ్రతుకు చాలదయ్యా. తండ్రి దేవా నానందమా, నీ వడిలో నాకు సుఖము. తండ్రి దేవా నానందమా, నీ వడిలో నాకు సుఖము. తండ్రి నా ప్రాణ స్నేహితుడా, నీ సన్నిధి పరిమళమే, జుంటె తేనె కన్నా నీ ప్రేమ మధురమయ్యా. నా ప్రాణ స్నేహితుడా, నీ సన్నిధి పరిమళమే, జుంటె తేనె కన్నా నీ ప్రేమ మధురమయ్యా. తండ్రి దేవా నానందమా, నీ వడిలో నాకు సుఖము. తండ్రి దేవా నానందమా, నీ వడిలో నాకు సుఖము. తండ్రి దేవా, తండ్రి దేవా నా సర్వం నీవయ్యా, నీవుంటే నాకు చాలు. తండ్రి దేవా, తండ్రి దేవా, నా సర్వం నీవయ్యా, నీవుంటే నాకు చాలు.